Mahabubabad నియోజకవర్గంలో కొనసాగుతున్న కాంగ్రెస్ పార్టీ నూతన మండల అధ్యక్షులు దరఖాస్తులను స్వీకరిస్తున్నారు. మైబాద్, నెల్లికుదురు, ఇనుగుర్తి మండలాల అధ్యక్ష పదవి కోసం చాలా మంది పోటీ పడుతున్నట్టు సమాచారం. అబ్జర్వర్ నాగేశ్వరరావు, రవళిరెడ్డి, ఎమ్మెల్యే మురళీనాయక్, జిల్లా డీసీసీ అధ్యక్షుడు భరత్ చంద్రారెడ్డి అప్లికేషన్లను స్వీకరించారు. పార్టీ కోసం నిబద్ధతతో పనిచేసిన వారికి పదవులు వస్తాయని అబ్జర్వర్గా వచ్చిన రవళిరెడ్డి అన్నారు. ఇప్పటికే మండలాలలో ఉన్న వర్గపోరుతో రెండు వర్గాల నేతల నుంచి పెద్ద ఎత్తున అప్లికేషన్లు వస్తున్నట్టు సమాచారం. అబ్జర్వర్లు పార్టీ కోసం నిబద్ధతతో పనిచేసిన వాళ్లకే పదవులు వస్తాయని అన్నారు. మండలాలలో ఉన్న వర్గపోరును తగ్గించడం కోసం ఇప్పటికే నేతల మధ్య సమయం కోసం నాయకులు ప్రయత్నిస్తున్నట్టు సమాచారం. అన్ని వర్గాలకు మండల బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుల పదవులలో లభిస్తాయని నాయకులు తెలిపారు.
చైర్మన్లు అందరూ బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోయారు. నాకు తెలిసి మొత్తం మనం గెలిచినటువంటి 12 మంది చైర్మన్లో ఉమా మురళీనాయక్ గారు ఒక్కరే కాంగ్రెస్ పార్టీలో మిగిలినారు, మిగతా వాళ్ళందరూ వెళ్ళిపోయారు. అందుకే మనకున్నటువంటి జన్నారెడ్డి భరత్చంద్ర రెడ్డి గారు పార్టీకి నిబద్ధతగా వండుకుంటూ పార్టీని మోసం చేయని వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే సీటు రావాలని చెప్పేసి నా పేరు ప్రతిపాదించడం జరిగింది. ప్రాధాన్యత ఇవ్వాల్సిందే. వారు వాస్తవానికి లీడర్షిప్ పార్టీస్ లేకున్నా పార్టీని పట్టుకున్న కార్యకర్తకే నిజంగా న్యాయం చేద్దామని చెప్పేసి మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇప్పుడు చర్చ జరుగుతూ ఉంది. ఈ రోజు కేవలం మేమేదో ప్రసంగాలు ఇవ్వడానికి రాలేదు, కేవలం అప్లికేషన్ తీసుకురావడానికి వచ్చినాం. అప్లికేషన్లలో కూడా మీరు వాస్తవాలు అందులో నింపండి. ఎందుకంటే జనార్దన్ రెడ్డి గారి తర్వాత భరత్చంద్ర రెడ్డి గారు దాదాపు 30 సంవత్సరాల పార్టీని పట్టుకున్నారు. ఎవరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, ఎవరు పోయి వచ్చారు అన్ని వారికి తెలిసిందే. కాబట్టి మీరు వాస్తవాలను మీరు కనుక రాస్తే నిజమైన కార్యకర్తకు వాస్తవాలు ఎవరైనా పెడితే వాళ్ళకు న్యాయం జరుగుతుంది.
పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయాలని, నిర్మాణాత్మకంగా పార్టీని గ్రామ స్థాయి, వార్డు స్థాయికి తీసుకెళ్లాలని మాకు ఇన్ఛార్జిగా వచ్చినటువంటి మన నటరాజన్ గారు దీన్ని నిర్మాణాన్ని ఛాలెంజ్గా తీసుకొని కింది స్థాయి వరకు తీసుకెళ్లాలనేటటువంటి ఉద్దేశంతో మేము అవసరమైతే వీళ్ళకి గ్రామాలకు కూడా వెళ్ళి, ఇప్పుడు మండల స్థాయికి వచ్చింది, జిల్లా స్థాయి, నియోజకవర్గ స్థాయి, మండల స్థాయికి వచ్చింది. దీన్ని గ్రామ స్థాయి దాకా తీసుకెళ్ళి వార్డు స్థాయిలో కూడా కార్యకర్తల్ని యాక్టివేట్ చేసి వాళ్ళ భాగస్వామ్యంతో ఈ కమిటీ నిర్మాణం జరగాలనేటటువంటి దృక్పథంతో పార్టీ పనిచేస్తూ ఉంది. పైనుంచి ఏఐసిసి నుంచి కూడా వచ్చిన ఆదేశాల మేరకు పార్టీ నిర్మాణం జరుగుతూ ఉంది. ఈ నిర్మాణంలో భాగంగా ఏంటంటే కార్యకర్తని యాక్టివేట్ చేసి ప్రతి ఒక్కరికి ఒక పదవి దక్కేటట్టుగా ఏదో ఒక స్థాయిలో పదవి దక్కాలని, వాళ్ళకు కూడా నాకు పదవి వచ్చింది అనేటటువంటి ఆనందాన్ని పార్టీ మిగిల్చాలనేటటువంటి దృష్టితోని ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. దీనిలో భాగంగా ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో జరిగినటువంటి దాని ప్రకారం కింది స్థాయికి తీసుకెళ్తున్నాం, పర్కులేట్ చేస్తున్నాం. ఈ పర్కులేషన్లో భాగంగా ఇవాళ మండల స్థాయిలో, మన పట్టణ స్థాయిలో జరుగుతూ ఉంది. ఇది ఖచ్చితంగా 100% నిజమైనటువంటి కార్యకర్తకు పదవి దొరకాలనేటటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.